KIMS Hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS Hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
దసరా నవరాత్రుల ఉత్సవాలు చీమకుర్తి శ్రీ హరిహర క్షేత్రంలో అత్యంత ఘనంగా కొనసాగుతున్నాయి. పదవ రోజు బుధవారం నిత్య పూజలు, ప్రత్యేక అలంకారాలతో భక్తులు ఆధ్యాత్మిక సంతోషంలో మునిగిపోగా, అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని తల్లిగా అద్భుతంగా అలంకరించబడి భక్తులకు దర్శనమిచ్చారు. దేవీ శరన్నవరాత్రుల సందర్భంలో మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు దంపతులు క్షేత్రంలో కొలువై ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పార్వతీదేవి అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. షోడశోపచార హారతులు సమర్పిస్తూ సిద్ధా లక్ష్మీ పద్మావతి ఆధ్వర్యంలో అమ్మవారికి పదహారు రకాల హారతులు, ఏక, పంచ, నవరత్న, స్వర్ణ, రజిత, వజ్ర, గజ, మయూరి, కెంపు, సింహ, పగడ, ముత్యాల, పుష్పాల కుంభహారతులు అత్యంత భక్తి భావంతో నిర్వహించబడ్డాయి. అదనంగా శ్రీ వాసవి అమ్మవారికి పంచామృత అభిషేకాలు, సుగంధ ద్రవ్యాలతో కలిపిన చక్రార్చన, ఉభయదాతల ద్వారా సామూహిక లలిత సహస్రనామ పారాయణం జరిగింది. అలాగే శ్రీ నగరేశ్వర స్వామికి కూడా పంచామృత అభిషేకం, చక్రార్చన, నవావరణ పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. నేడు విజయదశమి సందర్భంగా ఉదయం అమ్మవారి శ్రీ రాజరాజేశ్వరి అలంకారంలో భక్తులు దర్శనమివ్వనున్నారు. సాయంత్రం శ్రీ కన్యకా పరమేశ్వరి అలంకారంలో భక్తులు దర్శనమివ్వనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. సాయంత్రం క్షేత్రంలో ఉత్సవమూర్తులతో పార్వేట వేడుకలు, సెమీ పూజలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు, తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ వేడుకల్లో సిద్ధా పాండురంగారావు దంపతులు, సిద్ధా సుధాకర్ దంపతులు, సిద్ధా సాయిబాబా దంపతులు, కొనిజేటి సువర్ణ, గాదింశెట్టి లక్ష్మి, చలువాది మాధవి, కూరపాటి ధనలక్ష్మి, దాట్ల సువర్చల మరియు మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. భగవతి హే శితికంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. కామితదాయిని కరుణ స్వరూపిణి కన్యాకుమారి విపాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. మంజుల భాషిణి మంగళదాయిని మధుర మీనాక్షి విపాలయ మాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. అన్నపూర్ణేశ్వరి చాముండేశ్వరి విశ్వ వినోదిని పాలయ మాం. అంబ జగదీశ్వరి కాషాయాంబరి కాళి పరాశక్తి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. కంచి కామాక్షివి మధుర మీనాక్షివి కారుణ్యాలయ పాలయ మాం. శ్రీచక్రవాసిని త్రిపురా సుందరి శ్రీలలితేశ్వరి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. బిందు కళాధరి సుందర రూపిణి చంద్రబింబ ముఖి పాలయ మాం. మధుర భాషిణి మణిమయధారిణి మంగళదాయిని పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. ఆనంద రూపిణి పాలయ మాం.
మనం మహానవమి సందర్భంగా మరి హరిహర క్షేత్రంలో పూజలు, హారతులు అన్ని చక్కగా జరిగినాయి. ఇక్కడికి వచ్చినటువంటి భక్తాగ్రేసరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మీరందరూ కూడా ఇదే విధంగా మన టెంపుల్ని అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ఇది నాది అనుకొని మీరందరూ కూడా మంచి అభివృద్ధి చేయడానికి దోహదపడతారని నేను ఆశిస్తున్నాను. ఇదే కాదు, ప్రతి సంవత్సరం కూడా ప్రతి పండగకి జరిగేటువంటి ఉత్సవాలన్నిటి కూడా మీరందరూ కూడా ఎవరో ఒకరిని పిలిచినా పిలవకపోయినా పొరపాటు జరిగినా మీరందరూ కూడా వచ్చి అందరూ మంచి సౌలభ్యంగా ఇక్కడ పనులు పూర్తి చేసుకొని అమ్మ ఇక్కడ ఉన్నటువంటి దేవతల యొక్క ఆశీర్వాదాలు మన ఇంటి మీద, మన మనుషుల మీద, మన ఇంటి కుటుంబాల మీద, అందరి మీద కూడా ఆశీర్వాదాలు ఉండగలని మన ఈ హరిహర క్షేత్రంలో ఉన్నటువంటి స్వాములందరూ కూడా అందరినీ మంచి పొజిషన్లో కాపాడతారు. మన ఊరినే కాదు, మన ప్రజల్ని అందరినీ కూడా మంచి పొజిషన్ తీసుకొస్తారు. మీరందరూ కూడా ఇది మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శించుకొని మన యొక్క స్వాముల యొక్క అటువంటి ఆశీర్వాదాలు పొందగలరని ఆశిస్తున్నాను.
దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా. ఈ రోజు పదవ రోజు మనం శరన్నవరాత్రి ఉత్సవాలు మొదలు పెట్టుకొని మరి ఈ రోజుతో మరి మనకి అమ్మవారు మహిషాసుర మర్దినిగా ఈ రోజు మనకు దర్శనమిచ్చారు. ఎంతో వైభవపేతంగా మరి అన్ని హారతులు మొత్తం పదహారు హారతులు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది హారతులు. ఈ రోజు అమ్మవారికి పద్దెనిమిది హారతులు మరి అమ్మవారు పద్దెనిమిది హారతులతో మరి అమ్మవారి వైభవపేతంగా మనందరం హారతులు అమ్మవారికి ఇచ్చి మనం తీసుకున్నాము. ఈ పది రోజులు చక్కగా మరి ఆలయానికి వచ్చి మరి అమ్మ ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు మీరందరూ అందుకున్నారు. రేపటి రోజున దసరా పండుగ, రేపు సాయంత్రం మనకి పాలవేట జరుగుతుంది. ఎందుకంటే హరిహర క్షేత్రంలో ఉన్న దేవతామూర్తులందరూ కూడా మనకి బయట ఉన్న వేదిక మీదకి వేంచేస్తారు. మరి వాళ్ళందరి సమక్షంలో మనం శమీ పూజ, జమ్మి చెట్టు పూజ చేసుకుంటాము. మరి మన పంతులు గారు చెప్పినట్లు ప్రదక్షిణ చేస్తే సర్వ పాపాలు పోతాయని మరి మనకి గ్రంథాలలో పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా రేపు వచ్చి చక్కగా ఆ జమి పూజ శమీ పూజలో పాల్గొని మరి ఆ వృక్షం చుట్టూ కూడా మనం ప్రదక్షిణ చేసుకుని నెట్టుకోకుండా చక్కగా ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. అదేమి మనం వెంబడి తీసేసేది కాదు, పంపించేసేది కాదమ్మా. నిదానంగా అందరూ చక్కగా ఆ వృక్షం అక్కడే ఉంటుంది, దేవతల మూర్తులు అక్కడే ఉంటారు, చక్కగా అందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి పూజ అంతా చక్కగా చూసుకొని ఆ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసుకొని చక్కగా మరి అందరి ఆశీస్సులు తీసుకొని మరి ఇక్కడ తీర్థ ప్రసాదాలు పలహారము ఏర్పాటు చేస్తున్నారు. అందరూ చక్కగా అది తీసుకొని వెళ్ళవలసిందిగా నేను అందరినీ మరి మరి కోరుకుంటున్నాను. ఈరోజు మరి మన హరిక్షేత్రంలో ఉన్న మన పూజారులందరూ, పంతులు గారు పూజారులు అంతా ఒకటే రీతిగా కూడా ఒకరొక భాష పిలుస్తారు కాబట్టి మరి చక్కగా మన వెంకటేశ్వర స్వామి గుడి పంతులు గారు, అమ్మవారి గుడి పంతులు గారు కూడా ఆయన ఇప్పుడు ఆ రెండు గుళ్ళు చూసుకుంటున్నారు. మరి ఎంతో ఓపికతోటి ఆయన తెల్లవారుజామున రావడం, మన అమ్మవారికి విశేషంగా ప్రతిరోజు అభిషేకాలు, పంచామృత అభిషేకాలు జరుగుతాయి. అలానే అలంకారాలు చేసుకోవడము, చక్కగా అలంకారమూర్తిని మన శివాలయంలో పార్వతీ అమ్మవారి సన్నిధానంలో చేస్తున్నారు. అలానే ఈ ఈ ఈ పంతులు గారితో పాటు మరి అన్ని దేవాలయాల శివాలయం పంతులు గారు, మరి మన అయ్యప్ప స్వామి పంతులు గారు, ఆంజనేయ స్వామి పంతులు గారు అందరూ కూడా ఉదయాన్నే వచ్చి, ఎందుకంటే మామూలుగా వారైతే ఆరు గంటలకు ఏమో వస్తారు, ఇప్పుడు ఐదు గంటలకే వస్తున్నారు. రేత్రి ఒంటి గంట అయినా పన్నెండు అయినా పన్నెండున్నర అయినా వాళ్ళు వచ్చి ఎంతో ఓపికతోటి ఎంతో శ్రద్ధతోటి చక్కగా ప్రతిరోజు కూడా భక్తులకి అమ్మవారి ఆశీస్సులు అలంకారం ఉంటేనే మనం చక్కగా మనం మరి ముడేసుకుంటే ఎట్లా ఉంటాం మా ఇంట్లో, మరి ముడేసుకుని కుంకుమ పొట్టు పెట్టుకుంటే మరి జడేసుకుని చక్కగా పూలు పెట్టుకుంటే ఎంత అలంకారంగా ఉంటామో మరి ఆ తల్లి కూడా ఏ అలంకారం తక్కువ కాకుండా మరి చక్కగా వాళ్ళందరూ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మరి ఇక్కడ చేసే సిబ్బంది వాళ్ళు కూడా మరి ఇక్కడ సూపర్వైజర్ వెంకటేశ్వరం కానీ అనిల్ కానీ ఇంకా తదిమా సిబ్బంది అందరూ ఇట్లా మనకి వీళ్ళు ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు పనిచేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు పేరు పేరున కూడా వాళ్ళందరూ చాలా చక్కగా వాళ్ళ బాధ్యతని నిర్వర్తించారు. ఎవరు ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా చక్కగా చాలా నీట్గా ఉంచి వచ్చిన భక్తులందరికీ ఇబ్బంది లేకుండా చేశారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు కూడా అందరూ పెద్దలాడే వచ్చి చక్కగా శమీ పూజ చూసుకొని మనం ఈ సంవత్సరానికి శరన్నవరాత్రులు ఏం చేసుకుంటున్నాం?
ఏం చేస్తున్నాం? ఆ పూర్తి చేసుకుంటున్నాం. రేపటితో పదకొండు రోజులు శరన్నవరాత్రి ఉత్సవాలు పూర్తి చేసుకుంటున్నాం.
మనకు ఈ రోజు పది రోజుల వచ్చాము, కానీ మన తిథి ప్రకారమే తీసుకుంటాం కాబట్టి మన మహానవమి లెక్క. నా ఉద్దేశంలో మహిషాసురమర్దినిగా అమ్మవారి దేదీప్యంగా మనకు చక్కగా దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నారు. ఈ యొక్క దేవి శరన్నవరాత్రి ఉత్సవాల భాగంగా ఒక రోజు ముందు రోజున మనము ఈ యొక్క షోడశ హారతులు పెట్టుకున్నాము. అంటే ఈ తొమ్మిది రోజుల పాటు చక్కగా అమ్మవారిని వివిధ రూపాల్లో దర్శనం చేశాము. ఎక్కడో ఒక చోటైనా ఎక్కడో ఒక చోటైనా కనీసం కొంతమైనా
నా బిడ్డలు నా బిడ్డలు ఇవ్వకపోతారని ఆశ.
దృష్టి తగిలి ఉంటుంది. మనకు మన చిన్న పిల్లలు జరుగుతుంది, చిన్నగా తగ్గుతేనే ఇంటికి వెళ్ళి చక్కగా హారతి ఇవ్వడము, ఏ అగ్ని ఇవ్వడమో జరుగుతూ ఉంటుంది. మరి మనల్ని మనల్ని పెంచినటువంటి తల్లి, మనల్ని రక్షిస్తున్నటువంటి తల్లి, మరి ఆవిడ ఇంకెంతగా చక్కగా చూసుకోవాలి అనే సంకల్పంతో ఈ యొక్క షోడశ హారతులు అంటే పదహారు హారతులతో అమ్మవారికి మనకు వచ్చినటువంటి, మనకు ఈ భూమి మీద దొరుకుతున్నటువంటి నవరత్నములు కావచ్చు, చక్కగా మణిరత్నాలు కావచ్చు, లోహాలు కావచ్చు, చక్కగా మనం అమ్మవారికి మన శక్తి కొద్దీ అమ్మవారిని మనకు చక్కగా కనపడినా ఆవిడని మన మనసుతో చక్కగా దృష్టి తీయడం జరిగింది. హారతి అంటేనే దృష్టి, ఎదుటి వారి దృష్టి తగలకుండా. అర్చన చేసిన తర్వాత హారతి ఎందుకు ఇస్తారంటే మన కళ్ళ దొరికే కాదు. ఇంతసేపు స్వామివారిని చూశారు కదా, అమ్మవారిని చూశారు కదా, నా కళ్ళు దృష్టి ఏమో జరిగిందో ఏమో అనే భావనతో అర్చన స్వామి హారతిస్తారు తప్ప అర్చన చేశారు, హారతి చేశారు, కళ్ళకద్దుకున్నాం, తీర్థం తీసుకున్నాం, వెళ్ళిపోయినాం అనే భావన కాదు. అందుకనే హారతి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఆలయాలలో. కాబట్టి చక్కగా మనము అమ్మవారికి ఫలహార హారతులతో అమ్మవారి విశేషంగా ఈ యొక్క తొమ్మిది రోజుల పాటు వైభవంగా భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఆలయ ధర్మకర్తల యొక్క పర్యవేక్షణ మరియు ఆలయ సిబ్బంది వారి యొక్క పర్యవేక్షణలో ప్రతి నిత్యం కూడా అలసిపోకుండా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ధర్మకర్తలే మేము ధనం ఇచ్చాము, పని వాళ్ళు పెట్టాము, చక్కగా జరిగిపోతుంది కదా అనే ఆలోచనతో కాకుండా ప్రతి నిత్యం కూడా వచ్చి పరిరక్షించుకొని చేసినటువంటి ఆలయ ధర్మకర్తలకి మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి పూలు కానీ, ఇటువంటి జరిగే కైంకర్యాలు కానీ వచ్చిన భక్తులకి అలసిపోకుండా చక్కగా అసలు అంటే మనము వాళ్ళకంటే ఉట్టి కడుపుతో వెళ్ళకూడదు, ఏదో విధంగా పదహారు పదహారు రూపంలో అందించాలని సంకల్పంతో మామూలుగా ఏదైనా క్షేత్రానికి వెళ్తే ఐదు రూపాయలు పెట్టి పులిహోర కొనుక్కోవాలి, అది మనం స్వీకరిస్తాం, అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళిపోతుంటాం. కానీ ఇక్కడ అలా ఉండకూడదు అనే ఆలయ ధర్మకర్తల యొక్క సంకల్పం అందరూ కూడా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అంటే రేపు చెప్పడం అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు చెబుతాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున, అంటే చాలా మంది దసరా నవరాత్రులు వస్తున్నాయంటేనే ఆ పది రోజుల పాటు అమ్మవారి సేవా కార్యక్రమాన్ని వినియోగించుటకు ఈ పది రోజులు ఇక్కడే వెచ్చించడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పర్యవేక్షించే మేనేజర్లు గారు కానీ, సూపర్వైజర్లు కానీ, ఆలయ అర్చకులు కానీ, సిబ్బంది కానీ అందరూ కూడా చక్కగా ఈ పది రోజుల పాటు అలసిపోకుండా ఇది మన దేవాలయం, ఇది మనం రక్షించుకోవాలనే భావనతో మనసులో ఏదైనప్పటికీ అమ్మవారి సేవ కోసం చేస్తున్నాం కదా అనే భావనతో ప్రతి ఒక్కరికి మేము ఈ పది రోజులు గమనించినటువంటిది. ఎంత అలసిపోయినా చక్కగా కార్యక్రమానికి మరలా రావాలి, విజయవంతం చేయాలనే సంకల్పంతో ఆలయ సిబ్బంది కానీ అర్చకులు కానీ పనిచేస్తున్నటువంటి అందరూ కూడా సహకరించారు. అదేవిధంగానే ఆర్యవైశ్య మహిళా విభాగంలో ఉన్నటువంటి అందరూ కూడా సువర్ణ గారు కూడా అందరినీ కూడా గ్యాదరింగ్ చేసి భక్తులందరినీ కూడా తీసుకురావడము, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అపార్ట్మెంట్లు కానీ మిగతా ఉన్నటువంటి ఆ యొక్క నెహ్రూ నగర్ కానీ గాంధీనగర్ కానీ మిగిలినటువంటి అందరూ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి క్షేత్రంలో మనము జరుగుతున్నటువంటి కైంకర్యాలు, మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మన యొక్క జిల్లాలోనే వైభవంగా జరుగుతున్నాయి. మన యొక్క హరిహర క్షేత్రంలో చక్కగా మనం ప్రతి సంవత్సరం కూడా విశేషంగా వేడుకగా కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త అంటే మనం చూసేది కొత్తదే, శాస్త్రంలో అనేది ఉన్నదే. కాబట్టి మనకు ఈ ప్రాంతంలో కొత్తగా చేస్తున్నాం కాబట్టి అది కొత్తదనంగా కనపడుతుంది. కానీ శాస్త్రానుగుణంగా అన్ని కూడా మనము జరపడం జరుగుతుంది. కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వారికి కూడా దేవి శరణవారి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ యొక్క ముగ్గురు మూల ప్రధాన అయినటువంటి ఆ యొక్క తల్లి ఆశీస్సులు ఎలవెల్లా మనకు ఉండాలని మనస్ఫూర్తిగా చక్కగా అందరికీ కూడా ఆ యొక్క అమ్మవారి తరపున మీకు అందరికీ కూడా ఆశీర్వాదం చేస్తున్నాము. ప్రతి నిత్యం కూడా మాకు శ్రీచక్ర నవావరణ అర్చన జరిపించడానికి రాజమండ్రి నుంచి ప్రతి సంవత్సరం కూడా వస్తారు. ఆయన కూడా రాణి ప్రవీణ్ కుమార్ గారు, ప్రవీణ్ శర్మ గారు చక్కగా ప్రతి నిత్యం కూడా మూడు గంటల పాటు శ్రీచక్ర నవావరణార్చన ఎంత దేదీప్యంగా ఉంటుందంటే ఆ నవావరణార్చన ఒక ఆవరణ చేయడానికి చాలా టైం పడుతుంది. ఒక అర్చన చేసుకోవడానికి మనకు కనీసం పది నిమిషాలు పడుతుంది. అటువంటిది అన్ని ఆవరణాలు చేయాలంటే చాలా ఓపికగా ఉండాలి. ఇప్పుడున్నటువంటి మానవుడికి అసలు ఓపిక సహనం అనేది లేదు.
ఉన్న విషయం చెప్పుకుంటే, కానీ మూడు గంటల పాటు ఏకాగ్ర చిత్తంతో చేయాలి నవావరణార్చన. అటువంటిది చక్కగా మనకు అమ్మవారికి నవావరణార్చన జరుగుతుంది. ఉదయాన్నే పంచామృత అభిషేకం అంటే ఉత్సవాలు జరుగుతున్నాయంటేనే నిద్ర ఆహారాలకు మానేసి కైంకర్యంలో నిమగ్నమై ఉంటారు ఆలయ అర్చకులు కానీ, పనిచేస్తున్నటువంటి సిబ్బంది కానీ, భక్తులు కూడా. అంటే రేపేం జరుగుతుంది రేపేం జరుగుతుంది అనే ఆలోచనతోనే మనము ఈ పది రోజుల పాటు ఎట్లా గవర్నమెంట్ మనకు సెలవులు ఇచ్చారు పది రోజుల పాటు, అదే సెలవులు ఇవ్వమంటే చక్కగా ఆ పిల్లలు చూసుకుంటే ఉండాల్సి వచ్చింది. కాబట్టి మనమందరం కూడా అమ్మవారి సేవా కార్యక్రమాలు పాల్గొనేందుకు ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు రాజరాజేశ్వరి దేవి మరియు కన్యకా పరమేశ్వరి దేవి అంటే సహజంగా పదకొండు అలంకారాలు చేసుకుంటాం. కానీ ఇక్కడ మనం కైంకర్యాలన్నిటి కూడా వాసవి అమ్మవారికి చెబుతున్నాం. అలంకారాలని పార్వతీ అమ్మవారికి ఇచ్చిన కైంకర్యాలని వాసవి అమ్మవారికి ఇస్తున్నాం. మరి చివరిగా ఆ అలంకారాలు కూడా మనం చూసుకోవాలి కదా. అందుకని రేపు రెండు అలంకారాలు దర్శనం భాగ్యం ఇస్తారు. ఉదయం కూడా రాజరాజేశ్వరి దేవి, అదే అమ్మవారు సాయంకాలం కూడా దర్శనమిస్తారు. మరో అమ్మవారు వాసవి అమ్మవారు కూడా అదే సన్నిధిలోనే రెండు అలంకారాలుగా మనకిస్తారు. అదేవిధంగా బయట మనకు చక్కగా జమ్మి చెట్టు దగ్గర హరిహర క్షేత్ర సాంగ పరివార దేవతలు, ఒక దేవత కాదు, ఇక్కడ పరివార దేవతలు అందరూ కూడా చక్కగా బయట వేంచేపు చేసుకొని శని దర్శనాన్ని చక్కగా మనము దర్శన భాగ్యం చేసుకొని ఆ యొక్క మన సంవత్సరం మొత్తం కూడా జమ్మి చెట్టు ప్రదక్షిణ చేయలేకపోతే రేపు ఒక్కరోజు చేస్తే చాలు, చక్కగా మనం చేసినటువంటి పాపకర్మలన్నిటి కూడా తొలగిపోతాయి. అలాగే గబగబా వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకొని తోసుకొని ఆకుల్ని చించేసేసి తీసుకెళ్ళిపోకూడదు. కేవలం ప్రదక్షిణ చేయాలి అంతే తప్ప ఆకులు తీసుకెళ్ళిపోయారు పడుకున్నారు అని చెప్పేసి ఒక నాలుగైదు రూపాయలు తీసుకెళ్ళి పెట్టుకోవడం వల్ల పుణ్యం రాదు. మనం చేసినటువంటి భక్తితోనే పుణ్యాన్ని సంపాదించ సంపాదించుకోగలుగుతాం. కాబట్టి అందరూ కూడా శ్రద్ధాభక్తిగా ఇన్ని రోజులు మనము పది రోజులు చేయాల్సినటువంటి నవరాత్రాలు పదకొండు పదకొండు రోజులు నవ మనము నవరాత్రులు చేయాల్సి వస్తుంది. కాబట్టి అది మన యొక్క పూర్వజన్మ సుకృతం. ఇక్కడ దేదీప్యంగా చక్కగా మనం కార్యక్రమాలు జరిపాము. మరి కొన్ని క్షణాల్లో భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాద సేవా కైంకర్యాలు, రేపు జరగబోయే కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క సేవ సేవా కార్యక్రమాలు పాల్గొనవలసిందిగా భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. భక్తులందరూ కూడా సపరివార సమేతంగా, అంటే పండుగ వచ్చింది కదా, అల్లుడు గారు వచ్చింటారు, కూతురు గారు వచ్చింటారు, అదేవిధంగానే మనవడు వచ్చింటారు, మనవరాలు వచ్చింటారు. అందరినీ కూడా పిలుచుకుంటండి. అందరికీ ఆహ్వానం పలుకుతున్నాము ఈ యొక్క హరిహర క్షేత్రం తరపున. ఇది మన క్షేత్రము, మనం రక్షించుకునే బాధ్యత మనకందరిది ఉంది. మన ఇంటికి ఏ విధంగా అయితే ఎప్పుడు వస్తూ పోతుంటామో ఈ యొక్క ఆలయం కూడా అలాంటిదే. ఎంతో అవినాభావ సంబంధం ఉంటే కానీ ఈ యొక్క క్షేత్రంలో అడుగు క్షేత్రమే కాదు, ఏ ఆలయంలో కూడా మనకు సంబంధం లేకపోతే అక్కడ అడుగుపెట్టడానికి మనకు అవకాశం ఉండదు. ఎక్కడో దేవాలయం వెళ్తాము, అక్కడెక్కడో పుణ్యక్షేత్రం అంటే చాలా పురాతనమైనటువంటి ఆలయం ఉంటుంది, అక్కడ దర్శించుకోకుండా వచ్చేస్తాం. ఎవరో ఒకరు చెబుతారు, అయ్యో అక్కడ ఒక క్షేత్రం ఉంది, అక్కడ మీరు దర్శనం చేసుకోలేదా అని. కానీ అక్కడ మనం వెళ్ళడానికి భాగ్యం కలగలేదు, అంటే అక్కడ అనుగ్రహం లేదు. కాబట్టి మనకు ఇక్కడ ఆలయంలో వెళ్ళడానికి పిలిస్తేనే వెళ్ళాలి, వాళ్ళు పిలవలేదు, మేము రాలేదు, మాకు మర్యాదలు చేయలేదు, మాకు నీళ్లు పోయలేదు, మాకు వసతి శాఖ కల్పించలేదు అని కూడా పొరపాటు. ఆలయ వ్యవస్థ అనేది కేవలం రక్షించడం వరకే, మర్యాద చేసేదానికి కాదు. కేవలము వచ్చినటువంటి భక్తులకి అర్చన చేశారా, తీర్థం శటాలు ఇచ్చారా, చక్కగా ప్రసాదం ఇచ్చారా ఉన్నంత వరకు. కాబట్టి అది అందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం. మన ఇంటికి మనం బంధువులు పిలుచుకున్నాం అనుకోండి, మన ఇంట్లో మన శక్తి కొద్దీ ఎంతైనా మర్యాదలు చేయొచ్చు. కానీ ఆలయంలో అందరూ సమానమే. అందరం కూడా మా యొక్క ఆలయ ధర్మకర్తల యొక్క సంకల్పం కూడా అదే, అందరూ కూడా సమానమే. అందరం కూడా అమ్మవారి యొక్క కృపకు పాత్రలై నిరంతరం కూడా అమ్మవారి సేవలు అందించే కొరకు ఈ యొక్క ఆలయాన్ని ఈ యొక్క చీమకుర్తి పట్టణకు చక్కగా అర్పణ చేశారు, చక్కగా సమర్పించారు. ఇంత ఆలయం నిర్మించాలంటే ఇప్పుడు ఆషామాషి విషయం కాదు. కానీ ఇటువంటి క్షేత్రాలు మనకందరికీ కూడా అందించారు. మనమందరం కూడా చక్కగా ఎన్నో కైంకర్యాలు జరుపుకుంటున్నాము. ప్రతిరోజు ఉత్సవాలు, వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, సంవత్సరోత్సవాలు, ప్రతిరోజు కూడా ఈ యొక్క కార్యక్రమాలు చక్కగా వైభవంగా జరుపుకుంటున్నాము. కాబట్టి అందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు కోరుకుంటూ మరి మన కొద్ది క్షణం ఈ కార్యక్రమాన్ని ముగిస్తాము.
జై వాసవి, జై జై వాసవి. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. అదేవిధంగా మనకి ఈ అవకాశం కల్పించిన ఈ సంస్థకు ముందుగా ధన్యవాదాలు తెలియపరచాలి. మనందరికీ తొందరగా అయిపోయి అనిపించింది అన్నమాట. రోజు ఏ రోజుగా చేస్తలేమో తొందరగా అయిపోయింది. ఈ రోజు ఈ పని చేస్తామో ఇంకో పని ఏదైనా ఉందా అని అందరూ వింటారు. అట్లాగే మనకి అమ్మవారి దర్శనాలు చాలా బాగా పంతులు గారు కానీ బాగా చేసి మనకి దర్శనం ఇచ్చారు. అదేవిధంగా అక్కాయి కానీ మనకు అందరికీ సపోర్ట్ ఉండి, మీరు చేయండి అమ్మా, మీదే ఇలా చేపిస్తాను అని చెప్పి చెప్పడం కానీ అలా జరిగింది. మీ అందరికీ కూడా నాకు సహాయం చేసినందుకు, నేను చెప్పగానే వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. జై వాసవి.
పేద మరియు మధ్యతరగతి.